Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభములు తెలియపరుస్తున్నాం. ప్రభునందు ప్రియమైన వార్లరా, పరిశుద్ధ గ్రంథం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 14వ వాక్యాన్ని కానీ చదువుకున్నట్లయితే, నిన్ను బాధించిన వారి సంతతి వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదరు. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమంటే, ఎవరైతే నిన్ను బాధించున్నారో వారి సంతతి వారు నీ ఎదుటకు వచ్చి సాగిలు పడదరు అంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, అనేకులు నిన్ను బాధిస్తున్నారేమో. ఆర్థికంగా బాధింపబడుతున్నావా? శారీరకంగా బాధింపబడుతున్నావా? మానసికంగా బాధించేవారు ఉన్నారా? వారందరూ నీ ఎదుటకు వచ్చి సాగిలు పడతారని ప్రభు సెలవిస్తున్నారు. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఏమని మాట్లాడుతున్నాడయ్యా అంటే, నిన్ను బాధించిన వారు నీకు సాగిలు పడేటట్లు దేవుడు నిన్ను చేయబోతున్నాడు. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలంలో నువ్వు ఆలోచిస్తున్నావేమో, దిగులుతో ఉంటున్నావేమో, అనేకులు నన్ను బాధిస్తున్నారు అనుకుంటున్నావేమో, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడంటే, నిన్ను బాధించిన వారు నీకు సాగిలు పడేటట్లు చేస్తానంటున్నాడు. ప్రియ సహోదరి, ఈ ఉదయకాలం ఈ మాటలు నమ్ము. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ఎవరు నీ ఎదుట సాగిలు పడతారు అని మనం జాగ్రత్తగా గమనిస్తే, ఇక్కడ కొంతమంది మనుషులను దేవుడు మాట్లాడుతున్నాడు. మొట్టమొదట నిన్ను బాధించేవారు నీ పాదాల ఎదుట సాగిలు పడతారంట. రెండోది, నిన్ను ద్వేషించేవారు కూడా, నిన్ను ఏదించేవారు వచ్చి నీ పాదాల ఎదుట సాగిలు పడతారు. అదే రీతిగా ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను సాధించేవారు ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, నీ మీద చెడ్డ మాటలు పలికేవారు వారు కూడా నీ ఎదుటికి వచ్చి సాగిలు పడుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, దేవుడు వారందరూ నీ పాదములు ఎద్దుకొచ్చి సాగిలు పడేటట్లు చేస్తానంటున్నాడు. మత్తయి సువార్త 21వ అధ్యాయము 42వ వాక్యాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ఇల్లు కట్టుటకు నిషేధించిన రాయి తలకు మూలరాయి అంటున్నాడు. ప్రియ సహోదరి, అనేకుల చేత నీవు నిషేధించబడ్డావా? ఎవరికి నేను ఉపయోగం లేని బాధపడుతున్నావా? ఎవరైతే నిన్ను బాధపరిచారో, ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఎవరైతే నిన్ను హేళనపరిచారో వారందరినీ ఎద్దుకొచ్చి సాగిలు పడేటట్లు నా యేసయ్య చేయబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమంటే, ఎవరైతే నిన్ను తృణీకరించారో, ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఎవరైతే నిన్ను తక్కువగా చూశారో వారి అందరి ఎదుట దేవుడు నిన్ను ఘనుడిగా మార్చేవాడుగా ఉంటున్నాడు. దేవుడు నిన్ను గొప్ప వ్యక్తిగా మార్చేవాడుగా ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం నీ ప్రార్థన ఏమై ఉండాలంటే, ప్రభువా ఇదిగోనైనా నీవు నా పట్ల కార్యాన్ని జరిగించు, నీ చిత్తాన్ని నా పట్ల జరిగించని గనక నువ్వు ప్రార్థన చేయగలిగితే ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించేవాడుగా ఉంటున్నాడు. ప్రియ సహోదరి, ఎక్కడైతే నువ్వు అవమానింపబడ్డావో, ఎక్కడైతే నువ్వు ద్వేషింపబడ్డావో, ఎక్కడైతే ఎన్నిక లేని వ్యక్తిగా నువ్వు ఉన్నావో, అదే స్థలంలో నా ప్రభు నిన్ను గొప్ప వ్యక్తిగాను, నిన్ను ఎన్నికైన వ్యక్తిగా చేసేవాడుగా ఉంటున్నాడు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రియ బిడ్డ, ఈరోజు నీ ప్రార్థన ఏమని, ప్రభువా, నన్ను బాధించు వారి చేతిలో నుంచి నీవు నన్ను విడిపించండి, మీరు నాకు సహాయం చేయండి అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో ఆయన విడిపించేవాడుగా ఉంటున్నాడు, ఆయన సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఆ దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు ఆ ప్రభు పాదాల దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను విడిపించేవాడుగా ఉంటున్నాడు, నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ అంటున్నాడు కదా, నిన్ను బాధించేవారు, నిన్ను శోధించేవారు, నిన్ను స్థాపించేవారు వారందరినీ ఎదుటికొచ్చి సాగిలపడేటట్లు దేవుడు చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు దగ్గరికి నువ్వు రాగలిగితే, యేసు ఎదుట నువ్వు సాగిలపడగలిగితే, నిన్ను ద్వేషించిన వారందరూ కూడా నీ ఎదుటకు వచ్చి సాగిలపడేటట్లు నా యేసయ్య చేయగలడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, అనేకుల చేత ద్వేషింపబడుతున్నావేమో, అనేకుల చేత నిందింపబడుతున్నావేమో, అనేకుల చేత తునీకరింపబడుతున్నావేమో, ఈ ఉదయకాల సమయంలో ప్రభు మాట్లాడుతున్న మాట ఏమన్నాడు తెలుసా? నిన్ను బాధించిన వారందరూ కూడా నీ ఎద్దుకొచ్చి వారు సాగిలు పడేటట్లు చేస్తాను, నీకు ఒక ఉన్నతమైన భవిష్యత్తునిస్తాను, ఒక ఉన్నతమైన స్థాయిలో నేను నిన్ను నిలబెడతాను అంటున్నాడు. నిజమే ప్రియ సహోదరి, బైబుల్ అనేక మంది చరిత్రలు కనుక మనం చదువుతున్నప్పుడు ఒక బానిసగా అమ్మివేయబడిన యోసేపు ఒక గొప్ప నాయకుడిగా మార్చబడ్డాడు. ఎవరైతే అతను బానిసగా అమ్మివేశారో, ఎవరైతే హేళన చేస్తూ అతను అవమానపరిచారో, అతని దగ్గర వీళ్ళందరూ వెళ్ళి సాగిలపడేటట్లు ప్రభు చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నిక లేని వ్యక్తినే నాకెవరు సహాయం చేసేవారు లేరే అని బాధపడుతున్నావేమో, ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్న మాట, ఎవరైతే నిన్ను ద్వేషించారో, ఎవరైతే నిన్ను బానిసగా అమ్మివేసిన యోసేపును దేవుడు ఘనుడిగా మార్చినట్లుగా ఈ రోజును కూడా ప్రభు నీ జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థితిలో మార్చడానికి ఇష్టపడుతున్నాడు. నిన్ను గొప్ప వ్యక్తిగా, నిన్ను ఘనుడిగా మార్చడానికి యేసయ్య ఇష్టపడుతున్నాడు. అయితే ఈ ఉదయకాల సమయంలో ఒక చిన్న ప్రార్థనను చేయగలవయ్యా? అన్నదమ్ముల చేత ద్వేషింపబడి అన్నల చేత ఒక బానిసగా అమ్మివేయబడిన యోసేపును ఒక గొప్ప నాయకుడిగా మీరు మార్చారు కదా నాయన. నిజమే, అతన్ని బాధించిన వారే అతని ఎదుట సాగిలపడేటట్లు చేశాడు దేవుడు. ప్రియ సహోదరి, ఈ ఉదయకాలం కూడా నీ ప్రార్థన అది. నీకున్న శ్రమ, నీకున్న దరిద్రత ఇవన్నీ కూడా ప్రభు తీసివేసి నిన్ను హేళనపరిచి నిన్ను అవమానపరిచిన వారు వచ్చి నీ పాదములు ఎదుట సాగిలపడేటట్లు నా యేసయ్య చేయగలడు. ఈ మాటలను నమ్మినట్లయితే ఈ మాటల విషయాల్లో మనం ప్రార్థన చేసుకుందాం. ఉదయకాలం ప్రభువా, మీరు నాతో మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలయ్యా. నన్ను బాధించేవారు నాకు దూరం చేయండి అయ్యా. నన్ను బాధించేవారి అహంకార భావాన్ని అణిచివేయండి నాయన. నన్ను గనుడిగా మార్చండి. నువ్వు ప్రార్థన చేయగలిగితే ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. దయచేసి తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. యేసుక్రీస్తు నామములో నిత్యం నలుగురు పెద్దల చేత, వేవేల దూతల చేత ఆరాధింపబడుతున్న గడ్డానికి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఇది ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీభించారు వారి జీవితాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అనేకుల చేత బాధింపబడుతూ ఉన్నారేమో, ఎవరైతే వారిని బాధిస్తున్నారో వారినైనా వారి ఎదుట సాగిలపడతారని మీరు సెలవిస్తున్నారయ్యా. మా శత్రువు కంటే మా తలను హెచ్చించే దేవుడు మీరు నాయన, నీ కొందనాలు. బిడ్డలను గనులుగా హెచ్చించండి, గొప్ప కార్యాలు జరిగించండి. ఈ 2026 సంవత్సరంలోనైనా నీ మహిమార్థంగా కుటుంబాలు ఉండటానికి సహాయం దయచేసి మీరు మహిమా ఘనత ప్రభావాలు పొందుకునమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.